మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభావము లేనివాడు కాదుగాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను పాపము లేనివాడుగా ఉండెను అని హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 15వ వచనములో చెప్పబడిన ప్రకారము స్నేహితులారా, సంసోనుకు దేవుడు బలాన్ని అనుగ్రహించాడు. సింహమునే తన చేతులతో చంపేసినవాడు, గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపినవాడు, అంతటి బలమైనవాడు అన్ని స్త్రీ బలహీనతలో పడి తనకున్న బలాన్ని పోగొట్టుకున్నాడు. స్నేహితులారా, ఒకవేళ ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న నీవు కూడా శారీరక బలహీనతల్లో పడిపోయావా? సినిమా, ఆటలు, ద్వంద్వ అర్థముల పదాలు, జారత్వము, వెలిచూపులు ఇలా వీటిలో పడిపోకుండా నీకు ప్రభువిచ్చిన ఆత్మీయ బలాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించు. అట్టి రీతిగా మనము సంసోను వలె శారీరక బలహీనతలలో పడిపోకుండా మన పరిశుద్ధతను కాపాడుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ దయచేసి మిమ్మలను ఆయన కృపలో సంరక్షించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్.